ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః. Lesson number 40, numerology. June నెలలో జన్మించిన వారి క్యారెక్టరిస్టిక్స్, స్వభావం. 1, వీరు యాక్టివ్గా ఉంటారు. 2, స్నేహభావంతో ఉంటారు, అందరినీ కలుపుకుంటారు. 3, మాటలలో కఠినము, మనసు మాధుర్యము. 4, వీరి మనసులోని భావములు ఎవరూ తెలుసుకొనలేరు. మొత్తం శ్రీకృష్ణ ప్రసాద సిద్ధాంతి. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. ఓం గం గణపతి నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్య పీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. మనం ఈ రోజుని June నెలలో జన్మించిన వారి గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. వీరు అసలు మాట తీరు ఏ విధంగా ఉంటుంది వీరిది అన్నట్టయితే, ప్రతి మనిషి కూడా మాటే కదండి భూషణం, పలుకే భూషణం ఉంటుంది. ఆ యొక్క పలుకు సరిగ్గా ఉన్నట్టయితే, మాట్లాడే విధానం సరిగ్గా ఉన్నట్లయితే మనకి స్నేహ బాంధవ్యాలు పెరుగుతాయి. మాట్లాడే విధానం సరిగ్గా లేకపోతే మనకి స్నేహ బాంధవ్యాలు పోతాయి. అదే వీళ్ళకి ఉంది. ఇక్కడ ఏంటంటే వీళ్ళ మాట తీరు చాలా అందంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందరిని కూడా కలుపుకుంటూ పోతూ ఉంటారనమాట. వీళ్ళు స్నేహితుల్ని బంధువుల్ని కలుపుకుంటూ పోతూ ఉంటారు ఒక మాట తీరుతోటే. వీళ్ళు అటువంటి మాట చాకచక్యం ఉంది. ఏది ఎక్కడలా మాట్లాడో బ్యాలెన్స్గా మాట్లాడే అవకాశాలు వీళ్ళకి చాలా భగవంతుడు ఇచ్చాడు. వీళ్ళకి ప్రతి దాంట్లోనూ కూడా యాక్టివ్గా ఉంటారు. యాక్టివ్ అన్నట్టయితే ఏ పని చేసినా బద్ధకం అన్నది వీరికి ఎంత మాత్రము కూడా సహించదు, ఉండదు. ఎప్పుడైనా వర్క్ లోడ్ ఎక్కువ అయిపోయి బద్ధకం వస్తే, ఏదైనా సెడేషన్ మాత్రలు వేసుకోండి బద్ధకం వస్తే, లేదంటే జాతకంలో కూడా ఏనాటి శని అటువంటి ఉండి బద్ధకం వస్తే ఏమో నాకు తెలియదు, కానీ జనరల్గా వీళ్ళ మటుకు చాలా యాక్టివ్గా ఉంటారు. యాక్టివ్నెస్ వీళ్ళకి కరెక్ట్గా ఉంటుందన్నమాట వీళ్ళకి. తర్వాత వీళ్ళకి ప్రతి దాంట్లోనూ కూడా ప్రత్యేకత ఉంటుంది. ఒకటి, అందరూ చేసే పని మనం రొటీన్గా చేస్తున్నట్టయితే మనకి గుర్తింపు అన్నది ఏమి ఉండదు. అందరూ చేసిన పనికి భిన్నంగా మనం చేస్తూ ఆ యొక్క క్వాలిటీ అండ్ క్వాంటిటీ రెండు ఇవ్వాలి మనం. అటువంటిది వీళ్ళు క్వాలిటీ అండ్ క్వాంటిటీ ఇస్తారు. ఒక మాటలో కానీ, చేతలో కానీ, తర్వాత ఏదైనా ఒక ఉద్యోగం చేయటంలో కానీ, వ్యాపారం చేయటంలో కానీ వీళ్ళకి క్వాలిటీ అండ్ క్వాంటిటీ రెండు ఇస్తారనమాట. వీళ్ళకి మాట తీరు బాగుంటుంది, చాలా యాక్టివ్గానే ఉంటారు. తర్వాత వీళ్ళకి స్పెషాలిటీ ఉంటుందన్నమాట. వీళ్ళకి ఒక స్పెషలైజేషన్ ఉంటుంది. తర్వాత వీళ్ళు ఎడ్యుకేషన్లో మంచి చదువు చదువుతారు. ఇక్కడ చదువు అన్నట్టయితే నేను అన్నది ఈ యొక్క బీటెక్లో, ఎంటెక్లో, తర్వాత ఈ యొక్క డాక్టర్లు, ఇంజనీర్లు ఇటువంటి కాదండి నేను చెప్పేవి. నేను చెప్పే చదువులు కూడా లోక జ్ఞానం తెలుసుకోవటం, 10 మందితోటి కూడా మంచి చెడ్డలు మాట్లాడటం ఇటువంటివన్నీ ఉంటాయి. వీళ్ళకి చదువు కూడా బాగుంటుంది, ఒక లోక జ్ఞానం బాగుంటుంది. అలా విధంగా వీళ్ళ లౌకిక చదువులు కూడా చాలా బాగా చదువుతారనమాట. ఏది ఏమైనప్పుడైనా సరే మనం ఒక చదువు చదవాలన్నా, అందరితోనూ కూడా మనం మాట్లాడాలన్నా, మనకి ఒక ప్రోగ్రామ్ సెట్ చేయాలన్నా మనకి మేధస్సు అన్నది ఉండాలి. మనకి మేధస్సు అన్నది లేకపోతే మనం ఏమీ చేయలేం. అందుకే మేధస్సు వీళ్ళకి అపరిమితమైన మేధస్సు ఉంది. తర్వాత వీళ్ళకి తెలివితేటలు కూడా అమోఘంగా ఉన్నాయి. వీళ్ళకి మటుకు ఏంటంటే ఆ యొక్క యాక్ట్ బిఫోర్ వర్క్ అని ఉంటుంది. తర్వాత వీళ్ళకి ఏంటంటే అందరితోనూ కూడా స్నేహభావం ఉంటుంది. అందరిని కూడా కలుపుకుంటూ పోతూనే ఉంటారన్నమాట. వీళ్ళు ఎప్పుడైతే మనకి మాట తీరుందో, మనకి యాక్టివ్నెస్గా ఉన్నామో, ప్రతి పనిలోనూ కూడా క్వాలిటీ అండ్ క్వాంటిటీ మెయింటైన్ చేసామో అప్పుడు అందరూ స్నేహితులు అవుతారు. అందరినీ కూడా మనం కలుపుకుంటూ పోతాము. అదే June నెల పుట్టిన వాళ్ళ యొక్క ప్రత్యేకత. అందరినీ కూడా వీళ్ళు కలుపుకుంటూ పోతారనమాట. వీళ్ళకి కళల పట్ల ఆసక్తి ఉంటుంది అన్నట్టయితే కళల పట్ల ఆసక్తి ఉంటుంది. తర్వాత వీళ్ళు ఏంటంటే డ్యాన్స్, సింగింగ్, దాని తర్వాత స్పోర్ట్స్, ఈ మూడు కూడా వీళ్ళకి వస్తాయి. అంటే సంగీత సాహిత్యాలు వీళ్ళకి రావచ్చు. తర్వాత కవి సమ్మేళనాలు కూడా వీళ్ళకి ఇది అవ్వచ్చు. దాని తర్వాత స్పోర్ట్స్, ఆటపాటలు కూడా వీళ్ళకి ఉంటాయి. అంటే అందరికీ ఉండాలని రూల్ ఏం కాదు, అది జాతకం బట్టి కూడా ఉంటుంది. జస్ట్ June నెలలో పెట్టిన వాళ్ళ యొక్క ఇన్ఫ్లుయెన్స్ దీని మీద ఉంటుందని నేను చెప్తున్నాను. అయితే వీళ్ళకి దీనితో పాటు కాస్త తొందరపాటుతనం కూడా ఎక్కువగానే ఉంటుంది. మనసు నిలకడగా ఉండదు. ఆలోచనలు వెంట వెంటనే అమలు చేయాలని చూస్తారు. అంటే వీళ్ళకి మనసు ఎటువంటిది అన్నట్టయితే నేను అన్నీ కూడా నెంబర్ 1గా చూస్తున్నాను, క్వాలిటీ అండ్ క్వాంటిటీ చూస్తున్నాను. కాబట్టి నా మనసులోకి వచ్చిన ఆలోచన కరెక్ట్ అని వెంటనే ఇంప్లిమెంట్ చేస్తారు. ఎవరు ఏం చెప్పినా వింటారు కానీ అది ఆచరించరు. వీళ్ళకి తగ్గట్టుగానే వీళ్ళు చేసుకుంటూ పోతారనమాట. అంటే ఏదైనా ఒక మనసులోకి కానీ ఒక ఆలోచన వచ్చిందంటే దానిని వెంటనే ఇంప్లిమెంట్ చేస్తారు. చేస్తే అది సక్సెస్ రేట్ బాగానే ఉంటుంది. కానీ ఈ యొక్క తొందరపాటుతనం వల్ల కొన్ని కొన్ని నష్టాలు, కష్టాలు కూడా వచ్చే అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఒకళ్ళు ఒక వస్తువు, ఒక డిజైనింగ్ ఆర్డర్ ఇచ్చారు అని అనుకుందాం, వెంటనే వీళ్ళు ఆలోచన చేసేస్తుంటారనమాట. అయితే అతను కన్ఫర్మేషన్ చేయకుండా, తీరా అతను కన్ఫర్మేషన్ చేశాక నాకు ఇప్పుడు వద్దండి, ఈ డిజైన్ మార్చాలండి అంటే మళ్ళీ అప్పుడు వీళ్ళకి డబల్ పని అవుతుంది. అటువంటి తొందరపాటుతనం ఎక్కువగా ఉంటుంది. తొందరపాటుతనం వల్ల స్నేహాలు కూడా కొంచెం కట్ అయ్యే అవకాశం ఉంది. కానీ అంత కట్ అవ్వ బాగానే ఉంటుందన్నమాట. వీరి ఇక వీళ్ళ మనసులో భావాలు ఎలా ఉంటాయంటే దీన్ని ఎవరు కూడా తెలుసుకోవడానికి సాధ్యపడలేరు, పడదు కూడాను. కారణం ఏంటంటే వీళ్ళ మనసులో ఇది జస్ట్ పక్కా బిజినెస్ మనస్తత్వం ఇది. ఎందుకంటే వీరు ఏమి ఆలోచన చేస్తున్నారో కనీసం ఆలోచనలు కానీ చేతలు కానీ ఎవరికి వేరే వాళ్ళకి నరమానవులు కూడా తెలియవు. వీళ్ళు ఆలోచన చేసి అది ఇంప్లిమెంట్ చేసి దానికి సక్సెస్ రేట్ వచ్చాక అప్పుడు తెలుస్తుంది అందరికీ, ఓహో నీ ఆలోచన ఇదా, ఇలా చేసుకున్నావు అని ఉంటుందే. కానీ వీరి ఆలోచన తరంగిణులు ఎవరికి కూడా చెప్పరు, ఎవరు కూడా దీన్ని ఫైండ్ అవుట్ చేయలేరు, చేసే అవకాశాలు అసలు లేనే లేవని మనం చెప్పాలన్నమాట. తర్వాత వీళ్ళకి ఒక విధమైన యుగం అనేది ఏర్పాటు అవుతుంది. కారణం ఏంటంటే వీళ్ళ మనసు మంచిది, మాట తీరుతో అందరిని ఆకర్షించుకుంటారు. తర్వాత స్పెషలైజేషన్ ఉంటుంది, క్వాలిటీ అండ్ క్వాంటిటీ ఉంటుంది. తర్వాత వీళ్ళు యాక్టివ్గా ఉంటారు. ఈ ఇన్ని మంచి గుణాలు ఉన్నప్పుడు ఒక చెడ్డ గుణం కూడా భగవంతుడు ఇవ్వాలి కదా. ఆ చెడ్డ గుణం ఏంటంటే వీళ్ళకి మాట మటుకు కాఠిన్యత ఉంటుంది, కొంత యుగం ఉంటుంది. అయితే మాట కాఠిన్యం ఉన్నప్పటికైనా సరే వాళ్ళ మనసు మటుకు మాధుర్యంగానే ఉంటుంది, మనసు నిర్మలంగా ఉంటుంది. కానీ ఏంటంటే మాట మటుకు కఠినంగా ఉంటుంది. మాట అయితే మాట కొంచెం కఠినంగా ఉంటాం అన్నట్టయితే మాట తీరు బాగుంటుంది, కానీ ఒక్కొక్కసారి మటుకు కఠినంగా ఉంటుంది. శాసిస్తారు, ఇది ఈ విధంగానే చేయాలంటారు, నేను చేసింది కరెక్టే, నువ్వు నాకేం చెప్పక్కర్లేదని అంటారు. కానీ యాక్చువల్గా వాళ్ళు చేసింది కరెక్టే, కానీ ఎదుటి వాళ్ళ యొక్క అభిప్రాయాలు వీళ్ళు స్వీకరించడానికి కొంచెం విముఖత చూపిస్తారు. స్వీకరించినప్పుడైనా సరే తన యొక్క ఆలోచనలతోటి మింగిల్ చేసుకుంటారు. మింగిల్ చేసుకుంటారంటే ఏకీకృతం చేసుకుంటారు అన్నమాట వీళ్ళు. వీళ్ళకి ఎప్పుడు కూడా వీళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి అన్నట్టయితే వెంట వెంటనే మారిపోతుంటాయండి. కారణం ఏంటంటే ఒక గృహం నిర్మించాలి, ఏమంటే గృహాన్ని ప్లాన్ ఇవ్వండి అని ఎవరైనా వచ్చి అడిగారు అనుకున్నాం, అతను ఇస్తాడు. ఇచ్చినప్పుడు గృహం ఈ విధంగా ఇస్తాడు. ఇచ్చాక అతను చూసే లోపలను ఇంకో రకంగా ప్లాన్ మారుస్తారు, మళ్ళీ అతను చూసే లోపల ఇంకో రకంగా ప్లాన్ మారుస్తారు. కానీ ఎన్ని ప్లాన్లు మార్చినప్పటికైనా సరే సక్సెస్ రేట్ వీళ్ళు బాగుంటుంది. అంటే వీళ్ళు చేసిన వస్తువు కూడా వీళ్ళకి కస్టమర్ దగ్గరికి వెళ్ళే లోపల లేదంటే పెద్ద ఆఫీసర్ దగ్గర వెళ్ళే లోపల చాలా చాలా మార్పులు చేసుకోండి, ఫైనల్గా మనకు సక్సెస్ రేట్ బాగుండేలాగా వీళ్ళు ఇస్తారనమాట. వీళ్ళకి ఎప్పుడూ కూడా వీళ్ళు ఎటువంటి వాళ్ళంటే ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. వీళ్ళకి విశ్రాంతి అన్నది ఎప్పుడూ కూడా ఉండదు. కారణం ఏంటంటే వాళ్ళ ఆలోచనలు వస్తాయి, వెంటనే ఇంప్లిమెంట్ చేస్తుంటారు. అయితే వెంట వెంటనే చేస్తారన్నమాట. ఇప్పుడు సపోజ్ ఒక ఆర్ట్ వేయమని ఇచ్చామనుకోండి, దానికి వీళ్ళు నిద్రలో ఆలోచన చేస్తారు, వెంటనేమో కాగితం మీద వేస్తారు, మళ్ళీ కాసేపు పడుకుంటారు, మళ్ళీ కాసేపు ఏమో ఆలోచనలు చేసి పేపర్ మీద వేస్తుంటారు అనమాట. అదేవిధంగా ఒక వస్తువు తయారీ అన్నట్టయితే వీళ్ళ భావాలు వచ్చిన వెంటనే ఎంత నిద్రలో అయినప్పటికైనా సరే మెలకువ వచ్చేసి వాళ్ళు ఆ భావాల్ని ఇంప్లిమెంట్ చేయడానికి చూస్తారు. అదే వీళ్ళలో ఒక పొయెట్ ఉన్నాడు అనుకుందాం. ఆ పొయెట్ ఉన్నాడు అన్నట్టయితే, ఒక కవి ఉన్నట్టయితే మటుకు ఆ కవి ఏం చేస్తాడు అన్నట్టయితే ఒక సానెట్ రాయాలి, ప్రకృతి మీద ఒక సానెట్ రాయాలి. రాయాలన్నట్టయితే అప్పుడు కాస్త రాస్తాడు, మళ్ళీ పడుకుంటాడు, వెంటనే ఆలోచన చేస్తాడు, వెంటనే రాస్తాడు, తర్వాత ఏదో పని చేసుకుంటాడు, మళ్ళీ ఆలోచన వస్తుంది చేస్తుంటాడు. అంటే వీళ్ళకి ఆలోచనలు తామర తంపరలాగా వెంట వెంటనే వచ్చేస్తుంటాయి. వీళ్ళకి మటుకు విశ్రాంతి అన్నది మటుకు ఏదో ఉండదు, ఎప్పుడు ఏదో ఒక పని చేస్తూ ఉంటారనమాట. వీళ్ళకి విశ్రాంతి కోరుకునే వారు కాదు, విశ్రాంతి ఉండదు, నిరంతరం కష్టపడుతూనే ఉంటారన్నమాట June నెలలో పుట్టిన వాళ్ళు అనమాట. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి ఇంగ్లీషులో పట్టుదల ఉంటుంది, పట్టు ఉంటుంది, గ్రిప్ ఉంటుంది. తర్వాత లింగ్విస్టిక్స్ కూడా నేర్చుకున్న, లింగ్విస్టిక్స్ అంటే లాంగ్వేజెస్ రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ లాంగ్వేజెస్ నేర్చుకుంటారు వీళ్ళు. తర్వాత వీళ్ళ మాతృభాషలో కూడా గ్రిప్ ఉంటుంది. వీళ్ళకి ఎక్కువగా సంగీత సాహిత్యం వచ్చిన వాళ్ళు, ఒక డ్యాన్సర్స్ కూడా వీళ్ళు ఉంటారు కాబట్టి వీళ్ళు ఆధ్యాత్మికంగా కూడా వీళ్ళు ఎదుగుతారని నేను చెప్తున్నాను. వీళ్ళకి ఏంటంటే పొరపాటుని ఎవరికన్నా మనం ఉన్నాము, చికాకు ఏదైనా వచ్చిందనుకోండి మనం తట్టుకుంటాం, కానీ వీళ్ళు తట్టుకోలేరు. ఒక వ్యక్తి చికాకు వచ్చినప్పుడు తట్టుకుంటారు. ఆహా పోలే ఈ చికాకు ఎలా వచ్చింది అని వెంటనే పడుకుంటూ పోయి రిలాక్స్ అయ్యి తర్వాత మళ్ళీ ఆ చికాకుని మర్చిపోతారనమాట. కానీ వీళ్ళు మటుకు చికాకు వస్తే అస్సలు తట్టుకోలేరు. తట్టుకోలేక చాలా చాలా మదన పడుతూ ఉంటారు, ఆందోళన చెందుతూ ఉంటారు. ఏం లేదు, ఒక కుమారుడు ఒక ఊరు వెళ్ళాడు అనుకున్నాం, అతను ఆ ఇన్ టైంలో కానీ ఫోన్ చేయకపోతే వీళ్ళు చాలా ఆందోళన చెందుతారు, చికాకు పడుతూ ఉంటారు. కానీ దాన్ని మటుకు ఏంటంటే వీళ్ళు కంట్రోల్ చేసుకోలేరు. దీనికి వీళ్ళు మటుకు ఏంటంటే మంచి మంచి ఉంగరం పెట్టుకున్నట్టయితే మటుకు ఈ చికాకులు, ఆందోళనలు తర్వాత ఇవన్నీ కూడా తట్టుకునే అవకాశం వీళ్ళకి బాగా వస్తుందని నేను చెప్తున్నాను అనమాట. అయితే వీళ్ళకి అసలు జనరల్గా వీళ్ళు ఏం చేస్తూ ఉంటారు అన్నట్టయితే మటుకు వీళ్ళకి ఏంటంటే యజ్ఞ యాగాది కృతులు కూడా వీళ్ళకి ఇంట్రెస్టే. యజ్ఞ యాగాది కృతులు కూడా చేస్తుంటారు. యజ్ఞ యాగాది కృతులు చేసే చోటకి వెళ్ళి వీళ్ళు పార్టిసిపేట్ చేస్తుంటారు. దానికేమో డోనర్స్ కింద కూడా మారే అవకాశం ఉంది. వీళ్ళు పేద కుటుంబంలో జన్మించిన వారైనప్పటికైనా సరే చాలా గ్రాడ్యువల్గా డెవలప్ అయ్యి ఉచ్చ స్థితిలోకి వస్తారు. చాలా చాలా మంచిది, చాలా బాగా చేస్తూ ఉంటారు అన్నమాట వీళ్ళు. నెక్స్ట్ వీళ్ళకి ఉద్యోగాల్లో కూడా రిజిస్టర్ అయ్యే అవకాశం ఉంది, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా వీళ్ళు జాబ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత సివిల్స్లో జాబ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇన్కమ్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసులో కూడా వీళ్ళు జాబ్ చేసే అవకాశాలు ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ ఏంటంటే సిబిసిఐడి ఆఫీసులుగా కూడా వీళ్ళు రాణించగలరు. నెక్స్ట్ ఏంటంటే వీళ్ళకి వెటర్నరీ డాక్టర్స్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. పశువుల డాక్టర్, వెటర్నరీ డాక్టర్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ వీళ్ళ అడ్వకేట్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళ వ్యాపారం కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళ వ్యాపారంలో సక్సెస్ రేటు చాలా బాగుంటుందండి, ఏమీ ఇబ్బంది ఏం లేదనమాట. వీళ్ళకి తర్వాత భార్య మూలకంగా బాగా కలిసి వస్తుంది. భార్య వచ్చిన దగ్గర నుంచి కూడా వీళ్ళకి చేదోడు వాదోడుగా ఉండి వీళ్ళు చేసే ప్రతి పనిలో కూడా ఆవిడ పార్టిసిపేట్ చేస్తుంది. అర్ధనారీశ్వరులాగా ఉంటారు. June నెలలో పుట్టిన వాళ్ళకి భార్య అర్ధనారీశ్వరులా ఉంటారు. June నెలలో పుట్టిన అమ్మాయికి భర్త కూడా అర్ధనారీశ్వరుడు అంటే పార్వతీ పరమేశ్వరులాగా ఉంటారు. వీళ్ళ యొక్క బంధాన్ని ఎవరు కూడా విడదీయలేరు. అయితే జాతకంలో ఎక్కడైనా సరే భావాధిపతి కానీ పాడైనట్టయితే అప్పుడు ఏదైనా తేడాలు వస్తాయేమో కానీ అంతవరకు ఏమీ తేడాలు వచ్చే అవకాశం ఏం లేదు. ఈ వీళ్ళ మటుకు మంచి స్కాలర్స్ అవుతారు, ఎడ్యుకేటెడ్స్ అవుతారు. దాని తర్వాత వీళ్ళు పోయిట్స్ అవుతారు అన్నమాట. ఏది ఎన్ని రకాలుగా చూసినప్పటికైనా సరే వీళ్ళ ప్రేమిక స్వరూపులు, ప్రేమను పంచుతారు. అయితే వీళ్ళ ప్రేమని బహిర్గతం చేయలేరు. వీళ్ళు ఒక అమ్మాయిని ప్రేమించారు అన్నట్టయితే ఏమవుతుందంటే అమ్మాయికి డైరెక్ట్గా చెప్పలేరు, అలాగని చెప్పకుండా ఉండలేరు, సతమతం అవుతూ ఉంటారనమాట. వీళ్ళకి ప్రేమిక జీవులే కానీ కొంచెం చికాకు ఏదైనా వస్తే తట్టుకోలేరు, ఆందోళన కలుగుతుంది. ఆందోళన అంటే ఏంటంటే ఇక్కడ అర్థం వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అనే ఫీలింగ్ అనమాట. అంతేగాని వీళ్ళ పరిస్థితి ఏమైపోతుంది అన్నది కాదు. ఒక తల్లి వేరే చోటికి వెళ్ళింది, వెళ్ళినప్పుడు ఆవిడ ఫోన్ చేయలేదంటే తల్లి అసలు క్షేమంగా ఉందా లేదా, తల్లి యొక్క ఆరోగ్యం ఏ విధంగా ఉంది, ఇవన్నీ కూడా వీళ్ళ ఆలోచనలో తామర తంపరలాగా వస్తుంది. వచ్చి ఎక్కడెక్కడికో ఊహించేసుకుంటారు, తట్టుకోలేరనమాట. అందుకే June నెలలో పుట్టిన వాళ్ళని మనం చంటి పిల్లవాడిలాగా చూడాలి. ఎంత మనం చంటి పిల్లవాడిలాగా చూసి ఇది చేస్తే ప్రతి విషయం కూడా వాళ్ళకి మనం చెప్పాలి. వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకు కూడా మనం ఆన్సర్ ఇవ్వగలిగినట్లయితే June నెలలో పుట్టిన వాళ్ళు చాలా చాలా డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికైనా సరే June నెలలో పుట్టిన వాళ్ళు చాలా మేధో సంపన్నులు. వీళ్ళని ఎక్కువగా చదివించండి, చదివితే బాగుంటుంది. వీళ్ళకి అబ్రాడ్ ఛాన్సెస్ కూడా చాలా బాగున్నాయి, ఫారెన్ ఛాన్సెస్ కూడాను. తర్వాత వీళ్ళకి లవ్ మ్యారేజెస్ కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే లవ్ మ్యారేజ్కి వ్యతిరేకంగా ఉండకండి, లవ్ మ్యారేజెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళకి మట్టుకు ఏంటంటే పిల్లల వలన సుఖక్షేమాలు ఉంటాయి. పిల్లలు కూడా వీళ్ళకంటే తెలివైన వాళ్ళు పుట్టే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఏది ఏమైనప్పటికైనా సరే మనము June నెలలో పుట్టిన వాళ్ళకి ఇక్కడ ఆరాధ్య దైవం ఏ విధంగా వస్తుందంటే ఆ యొక్క నక్షత్రాన్ని బట్టి దైవం వస్తుంది, ఆ నక్షత్రాన్ని బట్టి ఉంగరం వస్తుంది. కాబట్టి మనం ఉంగరాలు దైవం గురించి చెప్పాలంటే ఆ నక్షత్రాన్ని ఆలోచన చేసి చెప్పాలి. మీరు June నెల పుట్టిన వాళ్ళ యొక్క క్యారెక్టరిస్టిక్స్, తర్వాత ఈ గుణగణాలన్నీ కూడా మీరు తెలుసుకున్నారు. అయితే దీనిని మీరు న్యూమరాలజికల్గా పుట్టిన తారీఖు పెట్టి అన్వయం చేసుకోండి. తర్వాత జాతక రీత్యా కూడా అన్వయం చేసుకోండి. రీడింగ్ చేసుకునే చాలా మంచి ఫలితాలు వస్తాయి. మీకు ఏదేమైనప్పటికైనా సరే సందేహాలు ఏదైనా ఉన్నట్టయితే మటుకు 9440255669 మీరు నాకు ఫోన్ చేసి మీరు సందేహ నివృత్తి చేసుకోండి. మీకు కామెంట్ బాక్స్లో మటుకు మీ సందేహాలు పెట్టండి. పెడితే నేను మళ్ళీ వాటన్నిటికి కూడా ఒకసారి రీజనబుల్ క్వశ్చన్స్కి మటుకు నేను ఆన్సర్ ఇస్తాను. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.